Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్‌లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈ రోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది మొన్న ట్యూస్‌డే రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేయడమే మా వారైతే స్టార్ట్ చేశారు. ఇప్పుడు మార్నింగ్ 6:15 అయితే అవుతుందండి. ఇప్పుడిప్పుడే ఇంకా సూర్యుడు ఉదయిస్తూ ఉన్నారు. కొంతసేపు పోయిన తర్వాత కొన్ని నిమిషాలకి ఆ సూర్యుడు తలుపులు ఓపెన్ చేసిన వెంటనే డైరెక్ట్‌గా కిరణాలు చూస్తున్నారు కదా! బెడ్‌రూమ్ దాకా అయితే వచ్చేసింది. ఈ రోజైతే నేను కొంచెం లేట్‌గా అయితే లేసాను. ఇంకా మా వారికి నైట్ అదంతా కూడా సరిగ్గా నిద్ర పట్టలేదంట. సో, ఇంకా ఆయనైతే కొంచెం త్వరగా లెగిసారు. సో, ఇంక మేము పడుకున్నాం అని చెప్పేసి వీడియో అదంతా కూడా మాకు తెలియకుండా రికార్డ్ చేశారు. అదే నేను మీకు యాడ్ చేసేసాను. అండ్ ఇంక దాని తర్వాత యాజ్ యూజువల్‌గా ఇంక నయనక స్కూల్ ఉన్నది. నయనక లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అలాగే ఇంకా బ్రేక్‌ఫాస్ట్ అవన్నీ కూడా ప్రిపేర్ చేయాలి కదా! సో, అవన్నీ కూడా ఇంకా ప్రిపేర్ చేసేసానండి. ఇంకా టైం అదంతా కూడా ఉన్నది. బయట ఇంక వెదర్ అదంతా కూడా చూద్దాం అని చెప్పి అలా అయితే ఉన్నాననమాట. లోపల నయనక బ్రేక్‌ఫాస్ట్ అదంతా కూడా తింటూ ఉన్నది. అండ్ ఈ రోజు ఏంటంటే నయనిక వాళ్ళకి స్కూల్ లాస్ట్ వర్కింగ్ డే అనమాట. తర్వాత రోజు నుంచి దసరా వెకేషన్ హాలిడేస్ అయితే ఇచ్చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే తూనీగలు అవన్నీ కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. డైరెక్ట్‌గా చూస్తే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు చూపిద్దాం అని చెప్పి వీడియో రికార్డ్ చేస్తుంటే సరిగ్గా అయితే కనపడలేదు. ఇంక లోపలికొచ్చేస్తే ఇంకా బ్రేక్‌ఫాస్ట్ అదంతా కూడా ఇంకా అవొస్తూ ఉన్నది. ఇంక ఇక్కడైతే వాళ్ళ డ్యాడీ స్కూల్ షూస్ అవన్నీ కూడా వేసేసారు. అండ్ ఇంకా కొంచెం సేపట్లో ఇంక నయనిక అయితే స్కూల్‌కి అదంతా కూడా వెళ్ళిపోతుంది. ఈ మధ్యన షార్ట్స్‌లోని, రీల్స్‌లోని రజనీకాంత్ గారి సాంగ్ అదంతా కూడా ఫుల్ ట్రెండింగ్‌లో ఉంది కదా! ఆ సాంగ్‌కయితే ఫుల్‌గా ఇంకా చూసుకొని ఇంకా డాన్స్ అదంతా కూడా ప్రాక్టీస్ చేసేస్తుందండి. ఇంకా స్కూల్‌కి వెళ్ళడానికి చాలా టైం ఉన్నది. ఇంకా నేను లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసాను. అండ్ బుక్స్ అవన్నీ కూడా ఇంకా సిద్ధం చేసి పెట్టేసాననమాట. సో, ఇంక మమ్మీ వీడియో తీ, వీడియో తీ అంటే సరే ఇంకా ఇలా వీడియో తీసి చాలా రోజులైంది కదా అని చెప్పి నేను మీకు కూడా వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో, ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అయితే దోస అండి. సో, నేను ముందు రోజే ఇంకా గ్రైండర్‌లో దోస బ్యాటర్ అదంతా కూడా గ్రైండ్ చేసేసాను. ఈ దోస బ్యాటర్ వచ్చేసరికి ఈరోజు మార్నింగ్ మా బ్రేక్‌ఫాస్ట్‌కి అలాగే ఇంకా ఈరోజు ఈవినింగ్ కూడా మేము లైట్‌గా టిఫిన్‌లా తినేద్దాము అని చెప్పేసి ఈ 2 పూటలకి సరిపడినంత దోస బ్యాటర్ నేను ముందుగానే గ్రైండ్ చేసేసుకున్నాను. దోసకి కాంబినేషన్ టమాటో, ఆనియన్ చట్నీ అనమాట. సో, ఈ మధ్య నయనిక ఈ చట్నీ అనేది చాలా ఇష్టంగా అయితే తింటుందండి. దోసలోకి గానీ, ఇడ్లీలోకి గానీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈవెన్ అన్నంలో కూడా కలుపుకొని తింటే చాలా బావుంటుందండి. ఎప్పుడైనా సరే వ్లాగ్‌లో గానీ, లేదంటే షార్ట్‌లో గానీ షేర్ చేస్తానులెండి. అండ్ ఇక్కడైతే మొక్కల దగ్గరికైతే వచ్చాను. ఇక్కడైతే కొన్ని పువ్వులవన్నీ కూడా పూసినియి. ఆ పువ్వులవన్నీ కూడా ఇంకా కట్ చేసి ఇక్కడ ఫస్ట్ ఒక ఫ్లవర్ అయితే నయనిక పిలకలకైతే పెట్టాననమాట. యాక్చువల్లీ రోజ్ ఫ్లవర్స్ 2 అయితే పూసినియి. 2 పెడదామని చెప్పేసి అనుకున్నాను కానీ మరీ ఆడ్‌గా ఉంటదేమో అని చెప్పి ఒక ఫ్లవర్ అయితే పెట్టాను. ఎప్పుడు పువ్వులవన్నీ కూడా పూసిన నయనికకి పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ హడావిడిలో మర్చిపోతున్నాననమాట. అది స్కూల్‌కైతే వెళ్ళిపోతుంది. ఈ రోజైతే టైము కొంచెం ఫ్రీగానే ఉన్నాము. సో, ఇంకా లక్కీగా అయితే స్కూల్‌కి వెళ్ళక ముందే ఇంకా కోసేసి అయితే తలలో అయితే పెట్టేసాననమాట.
దుర్గాదేవి మహిషాసుర మర్దిని. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు నైట్కే మా జర్నీ అండి. సో ఇంకా నైన్కి వాళ్ళకి రేపటి నుంచి అయితే దసరా హాలిడేస్ కదా. సో ఈ రోజు నైట్ అయితే మేము రాజమండ్రి అయితే ఇంకా స్టార్ట్ అయిపోవాలి. ఇంకా లగేజ్ ప్యాకింగ్ అదంతా కూడా ఏమీ చేయలేదండి, అది కూడా చేయాలి.
నీది ఎక్కడ పెట్టావు? నాది ఇచ్చేస్తున్నా, నాది ఇస్తున్నా. బాయ్ నాని.
సో చూసారు కదా, స్కూల్కి హడావుడిలో ఇంక వెళ్తునేటప్పుడు కీస్ అవన్నీ కూడా మర్చిపోయారు. ఆయనకి సెపరేట్ కీస్ ఉంటే నాకు సెపరేట్ కీస్ అయితే ఉంటాయి. ఆయన కీస్ ఎక్కడ పెట్టేశారో అవి ఇంకా వెతికే టైం లేక ఇంకా నా దగ్గర ఉండే కీస్ అవన్నీ కూడా ఆయనకైతే ఇచ్చేసాను. ఇంక ఆయనకని స్కూల్ దగ్గర నుంచి దేపెట్టేసి ఇంక ఇంటికైతే వచ్చేసారండి. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ ఇంక మా హస్బెండ్కి వేసేసి ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తినేసాను. అండ్ ఇక్కడ అయితే బిగ్ బాస్ లైవ్ స్ట్రీమ్ అదంతా కూడా చూసుకుంటూ ఇంకా ఆరాంగా ఇక్కడ కాఫీ అదంతా కూడా తాగుతున్నాను అనమాట. Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. సో ఇప్పుడు టైం అయితే 9:45 అయితే అవుతుంది. సో నైన్కే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేను వంట అదంతా కూడా ఏమీ చేయలేదు. సో మార్నింగ్ లేచిన వెంటనే రైస్ అదంతా కూడా కుక్ చేసేసాను. సో తనకి ఏంటంటే లెమన్ రైస్ అనేది పెట్టేసి అయితే ఇచ్చేసానండి. అండ్ వెజిటేబుల్స్ అవన్నీ కూడా అన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి. ఈరోజు ఎలాగో ఊరు వెళ్తున్నాం కదా. సో మొన్న సాటర్డే మార్కెట్లో కూడా వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఏమీ తీసుకోలేదు. లైక్ ఇంటి దగ్గర ఉండే షాప్ దగ్గర మటుకు టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా ఈ సండే మండేకి అవసరం ఉంటాయి కదా అని చెప్పేసి అవి అయితే తీసుకున్నాము. సో పొటాటోస్ నిన్నేమో పొటాటో ఫ్రై చేసేసి టమాటా రసం అనేది చేశాను. సో పొటాటో ఫ్రై అయితే అయిపోయింది, టమాటా రసం అదంతా కూడా ఉన్నది. సో దాని మీద ఈరోజు ఆఫ్టర్నూన్ సింపుల్గా మా ఇద్దరికే కదా ఏదైనా సరే ఆమ్లెట్ ఎగ్స్ ఉన్నాయన్నమాట. సో ఆమ్లెట్స్ అయితే వేసేసుకుని ఈ పూట కానిచ్చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఇంకా నైన్కి అయితే లెమన్ రైస్ చేసేసాను కదా. సో తను స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఇంకా మా వారికి అయితే వేసేసి ఇచ్చేసి ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాను. అండ్ అదనమాట. అండ్ కాఫీ అదంతా కూడా తాగేసాను. ఇంకా పనులు అవన్నీ కూడా కొన్ని అయితే పెండింగ్ అయితే ఉన్నాయండి. మెయిన్గా ఏంటంటే ఊరు వెళ్తున్నాం కదా, లగేజ్ అదంతా కూడా సర్దుకోవాలి. సో సూట్ కేసులు అవన్నీ కూడా ఊరు నుంచి వచ్చిన తర్వాత అన్నీ కూడా నీట్గా చేసేసి కవర్స్లో పెట్టేసి పైన అటక మీద అయితే పెట్టేస్తూ ఉంటాము. సో ఇంకా సూట్ కేసు అయితే తీసి ఇంకా లగేజ్ అదంతా కూడా మెయిన్గా అయితే సర్దుకోవాలి. సో నైన్గా నిన్నటి నుంచి అడుగుతుంది, మమ్మీ లగేజ్ ప్యాకింగ్ ఎప్పుడు, లగేజ్ ప్యాకింగ్ ఎప్పుడు అని చెప్పేసి. చిన్నపిల్లలకి అలాగే కొంచెం ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది కదండి, ఊర్లు వెళ్తున్నా సరే, టూర్స్ వెళ్తున్నా సరే. సో ఇంకా చాలా ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అయిపోతూ ఉన్నది. సో ఇంకా అలా కాదు, నైన్గా ఉన్నది అనుకోండి, నాకు అదొద్దు ఇదొద్దు అంటూ ఉంటుంది. సో ఇంకా కన్ఫ్యూజన్గా ఉంటుంది అనమాట. సో తను స్కూల్కి పంపించేసిన తర్వాత లగేజ్ సర్దుదామని చెప్పేసి అనుకున్నాను. సో ఇంకా పైనుంచి మా వారైతే ఇంకా సూట్ కేసు తీస్తే అప్పుడు మా వారి బట్టలు కూడా ఏమేమి కావాలో అవన్నీ కూడా ఆయన తీసి బయట పెడితే ఇంకా నాయనకా బట్టలు నా బట్టలు ఇంకా తీసుకుని అయితే ఇంకా సూట్ కేసులో అయితే సర్దేసుకోవాలి. ఈసారి అయితే పెద్దగా నేను బట్టలు అవన్నీ కూడా ఎక్కువ లగేజ్ తీసుకుని వెళ్దామని చెప్పేసి ఏమో అనుకోవట్లేదండి. అండ్ దసరా షాపింగ్ అదంతా కూడా ఏమీ చేయలేదు. సో హైదరాబాద్లో వీలైతే రాజమండ్రిలో చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. జస్ట్ ఒక 5-6 పేర్స్ అంటే నియర్లీ 11 డేస్ అనమాట ఊరు. 9కి 13 డేస్ హాలిడేస్ అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ కమింగ్ మండే కాకుండా ఆ నెక్స్ట్ కమింగ్ మండే నుంచి 9కా వాళ్ళకి స్కూల్ అనమాట. సో సండేతో వాళ్ళకి హాలిడేస్ అవన్నీ కూడా అయిపోతాయి. మేము రావడం కూడా సండే మార్నింగ్ కల్లా వచ్చేస్తూ ఉంటామండి. ఒక రోజు రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పి మేమైతే దసరా రోజే బయలుదేరిపోయి తర్వాత రోజు ఆ సండే కల్లా ఇంకా హైదరాబాద్ అయితే వచ్చేస్తాము. రిజర్వేషన్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో ఈసారి అయితే దసరా షాపింగ్ అదంతా కూడా రాజమండ్రిలో చేద్దామని చెప్పేసి అనుకుంటున్నామండి. సో ఇంకా అందు గురించి అని చెప్పి బట్టలు అవన్నీ కూడా కొన్ని లైక్ రెగ్యులర్గా వేసుకునేవి, అలాగే నైట్ డ్రెస్సెస్, ఒక 2 శారీస్ ఏదన్నా సరే ఎప్పుడన్నా సరే బయటకు వెళ్ళినప్పుడు అవసరం ఉంటుంది కదా అని చెప్పేసి సేఫ్ సైడ్ ఒక 2 శారీస్ అయితే పెట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. సో అదనమాట. ఇప్పుడే ఇంకా మా వారైతే బయటకు అయితే వెళ్ళి లైక్ మెడిసిన్స్ 9కా ఉంటుంది కదా, సో చిన్నపిల్ల ఎప్పుడన్నా సరే మనం ఊర్లో వెళ్తునేటప్పుడు వాళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ అవన్నీ కూడా క్యారీ చేయాలండి. సో వాళ్ళకనే కాదు మనకైనా సరే లైక్ హెడ్ఏక్ వచ్చిందనుకోండి, headache like pain killer tablet అన్నట్టు, ఫీవర్ అన్నట్టు, దేనికి సంబంధించిన ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా దగ్గర పెట్టుకుంటే మంచిది. సో నైన్కా పుట్టినప్పటి నుంచి అయితే నా లగేజ్లో అయితే ఒక పార్ట్ తన మెడిసిన్స్ అయితే కంపల్సరీ అయితే పెట్టుకుని అయితే ఉంచుకుంటూ ఉంటాను. అండ్ ఇంకా చిన్నప్పుడు అయితే ఇన్హేలర్ ఉంటుంది కదా, కొంచెం కోల్డ్ కాఫ్ చేసినప్పుడు ఇన్హేలర్ మిషన్ ఉంటుంది కదా, అదైతే పెట్టుకునేదాన్నండి. ఇప్పుడైతే అది పెట్టుకోవడం అయితే మానేసాను, అదే చాలా ఎక్కువ స్పేస్ అయితే ఆక్యుపై చేసేస్తుంది. సో మెడిసిన్స్ అవన్నీ కూడా తీసుకొచ్చారు. అండ్ నాకు సంబంధించిన మెడిసిన్స్ ఈ మధ్యన ఏంటంటే కొంచెం హెన్నా, ఇండిగో అవన్నీ కూడా పెట్టుకుంటున్నాను కదా, నాకేంటంటే అది ఎక్కువసేపు పెట్టుకోవడం, ఎక్కువసేపు అంటే ఒక కనీసం ఒక 1 అవర్ అయినా సరే పెట్టుకోవాలి కదా. సో అలా తలకి ఎక్కువగా హెన్నా అవన్నీ కూడా ఉండడం మూలన నిమ్ము పట్టేసి కొంచెం ఈ హెడేక్లా అయితే వచ్చి నెక్ పెయిన్ అదంతా కూడా వస్తుంది. సో అలా పెయిన్స్ వచ్చినప్పుడు అయితే నేను మెడిసిన్ లైక్ ట్యాబ్లెట్ అయితే డాక్టర్ రాసిచ్చారు, ఆ ట్యాబ్లెటే వాడుతూ ఉన్నానండి. సో లైక్ మజిల్స్ పెయిన్స్ వచ్చినప్పుడు అలాంటివి, సో అవన్నీ కూడా కొంచెం తక్కువ ఉంటే అవన్నీ కూడా తీసుకొచ్చారనమాట, ఎలాగో తెచ్చుకోవాలి కదా అని చెప్పేసి. ఇంక బయట నుంచి అయితే స్నాక్స్ తీసుకొచ్చారు, ట్రైన్లో అన్నా తినచ్చు, రాజమండ్రిలో అన్నా తినచ్చు అని చెప్పేసి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పల్లీలు అనమాట. ఇది యాక్చువల్లీ అత్తయ్య గారికి మామయ్య గారికి అయితే చాలా ఇష్టం అనమాట. ఉప్పు కారం ఉంటాయి కదా పల్లీలు కోటింగ్, సో అవన్నమాట. సో ఇవైతే తీసుకొచ్చారు. అండ్ నైనికాకి నాకు మా వారికి ఫేవరెట్ బఠానీలు అనమాట, గ్రీన్ కలర్ బఠానీలు. ఇవి కూడా డీప్ ఫ్రై చేసి ఉప్పు కారం మసాలా వేసినవి అనమాట. ఇది ఒక ప్యాకెట్ తీసుకొచ్చారు. అండ్ ఇవైతే కాకరకాయ చిప్స్ అండి.
ఇదైతే నేను పెద్ద ఇష్టంగా అయితే తిన్ను, కానీ మావయ్య గారు అత్తయ్య గారు ఏంటంటే బేసికల్లీ షుగర్ పేషెంట్స్ అనమాట. సో ఇంకా వాళ్ళకి ఏంటంటే కాకరకాయ అవన్నీ కూడా తినడం మంచిది కదా. సో ఇలాగ కాకరకాయ విడిగా తినడం కన్నా ఇలా చిప్స్ రూపంలో అయితే మనకు ఆ చేదు అదంతా కూడా ఏమీ తెలియదు. సో ఇంకా ఇదైతే తీసుకొచ్చారు. అండ్ ఇంకోటి ఏంటంటే అత్తయ్య గారికి హైదరాబాద్లో దొరికే అరటిపళ్ళు అయితే చాలా చాలా ఇష్టం అండి. చూడాలి ఇంకా ఇప్పుడు కన్నా నైట్ వెళ్ళేటప్పుడన్నా సరే తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాము. పెద్ద పెద్ద సైజు అరటిపళ్ళు ఉంటాయి చూసారా, ఆ అరటిపళ్ళు అయితే చుక్కట్టపళ్ళు అంటూ ఉంటారు. అదైతే చాలా ఇష్టంగా అయితే తింటూ ఉంటారనమాట. చూడాలి ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళేటప్పుడన్నా సరే ఏమన్నా సరే తీసుకోవాలి. అండ్ అదనమాట. అండ్ మెడిసిన్స్ అవన్నీ కూడా తీసుకొచ్చారన్నాను కదా. అండ్ ఈ కవర్లో ఉండేవన్నీ కూడా నా మెడిసిన్స్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే నెక్ మజిల్ పెయిన్కి సంబంధించింది, హెడ్ యాక్ సంబంధించింది, ఫీవర్ అన్నీ కూడా ఈ కవర్లో అయితే పెట్టేసుకున్నాను. అండ్ నైనికాకి సంబంధించిన టానిక్స్ అవన్నీ కూడా ఇంక ఇక్కడైతే రెడీగా అయితే పెట్టేసుకున్నామండి. అండ్ నైనికాకి కోల్డ్ చేసినప్పుడు డీటస్ ఇవన్నీ కూడా దగ్గర దగ్గర అయితే పెట్టేసుకున్నాను. అండ్ కోల్డ్ చేసినప్పుడే ముక్కులో వేసే డ్రాప్స్, నెక్స్ట్ ఏంటంటే యాంటీబయోటిక్, ఫీవర్ యాంటీబయోటిక్కి సంబంధించింది అన్నీ కూడా దగ్గర అయితే పెట్టుకున్నాను. అండ్ నాకు కొంచెం ఒక్కొక్కసారి చెప్తున్నాను కదా నెక్ పెయిన్ అదంతా కూడా వస్తుందని చెప్పేసి, ఇది కూడా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసింది సూమో జెల్ అని చెప్పేసి. ఎక్కడైతే పెయిన్ వస్తుందో అక్కడ జస్ట్ అప్లై చేసేసుకుని హీట్ బ్యాగ్ అనేది పెట్టుకుంటే రిలీఫ్ ఉంటుందని చెప్పేసి అన్నారు. ఈ మధ్యన అయితే ఇదే వాడుతూ ఉన్నానండి. ఇది కూడా సేఫ్ సైడ్ అయితే పట్టుకుని వెళ్తున్నాను. అండ్ దాంతో పాటు ఏంటంటే కంపల్సరీగా ఈ మధ్యన అయితే ఓడోమాస్ అయితే పట్టుకుని వెళ్తున్నానండి. ఈ మధ్యన కంటిన్యూషన్గా వర్షాలు అవన్నీ కూడా పడినాయి కదా. నాకేంటంటే మరి నా స్కిన్కే అలాగో మరి అందరికీ అలాగో తెలియదు, కానీ ఒక్క దోమ ఉన్నా సరే నాకు కుడితే ఇంకా అది దద్దుర్లా అయితే వచ్చేస్తూ ఉంటుందండి. మళ్ళీ తర్వాత రోజు మార్నింగ్కి నార్మల్గానే ఉంటుంది, కానీ నైట్ టైం ఒక్క దోమ ఉన్నా సరే నాకు నిద్ర పట్టదనమాట. సో ఇంకా ఎందుకులే, ఇంకా రాజమండ్రి వెళ్ళినా ఇంకా మమ్మీ వాళ్ళ ఊరు నర్సీపట్నం వెళ్ళినా సరే ఇంకా ఇది పట్టుకుని వెళ్ళకుండా అక్కడన్నా సరే దొరుకుతూ ఉంటాయి, కానీ ఎందుకులే మనం ఇక్కడ నుంచే పట్టుకుని వెళ్దాం అని చెప్పి ఫస్ట్ నుంచి నేను అన్నీ కూడా ఇక్కడ నుంచే క్యారీ చేసుకుని అయితే పట్టుకుని వెళ్తూ ఉంటాను అనమాట. సో సంబంధించిన ఐటమ్స్ అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడైతే నేను సర్దేసుకోవాలి. అండ్ దీని తర్వాత బట్టలు అవన్నీ కూడా సర్దేసుకుంటాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. సో ఇందులో అయితే సర్దుతానండి. ఇదైతే డీమార్ట్లో తీసుకున్నాను. ఎప్పుడన్నా సరే ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు మన లైక్ మేకప్కి సంబంధించిన ఐటమ్స్ కానీ, లేదు అనుకుంటే టాయిలెట్ సంబంధించిన ఐటమ్స్ కానీ, మెడిసిన్స్ అవన్నీ కూడా పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇదైతే డీమార్ట్లో రెండు తీసుకున్నాను. ఒకటైతే 9K clips, bands అవన్నీ కూడా పెట్టి ఇప్పటికైతే వాడుతూ ఉన్నాను. ఇదైతే ఇప్పుడు మెడిసిన్స్ అవన్నీ కూడా సర్దుదామని చెప్పి తీసుకొచ్చాను అనమాట. అండ్ కాస్ట్ అయితే 149 రూపీస్ అయితే పడిందండి. చాలా బాగుంటుంది ట్రావెలింగ్ అయితే. అండ్ ఇక్కడ అయితే మొత్తం మెడిసిన్స్ ఇవేంటంటే ఇలాగే ఉండాలి, కొంచెం ఇలా ఉంచినాయి అనుకోండి లిక్విడ్స్ ఏమన్నా సరే ఒలిగిపోతాయేమోనని చెప్పేసి నేను ఇలా ఇలా పెడతానమాట లగేజ్ లోపల.
కరువు
సో మెడిసిన్స్ అవన్నీ కూడా ఎక్కువ నెతుక్కోకుండా అన్నీ ఒక దాంట్లోనే ఉంటాయి కదా.
ఐ డ్రాప్స్ మనవి 9.
ఓడోమాస్ పైన కొత్తది అది ఇవ్వనా? ఇంకోటి ఉంది ఓడోమాస్.
అది అట్ట తీసేసి ఇచ్చే. ఇది సేఫ్ సైడ్.
ఇదిగో మందులు.
ఇది పైన పెట్టేసుకుంటాను.
ఇది హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవా? వేసుకోవాలి కదా.
అది తీసేసి ఇవ్వి.
అట్టు ఉంచుకో బెటర్. కొత్తది విడిగా ఇచ్చి ఇలా పెట్టేస్తా.
ఇంకో ఇది ఇప్పుడు నేను వాడుతున్నది, ఇదైతే కొత్తదన్నమాట.
ఇది
ఉన్నాయి.
ఉంచుతా మమ్మీ.
సో ఇవి నా మెడిసిన్స్. నైన్కి అవన్నీ కూడా ఇలా బ్యాగ్లో ఇలా పెట్టేశాను. అండ్ నా మెడిసిన్స్ అవన్నీ కూడా ఇందులో ఉన్నాయన్నమాట. ఎక్కువ నెత్తుకోక్కర్లేదు, జస్ట్ ఈ మెడిసిన్స్కి సంబంధించింది ఈ బాక్స్, సారీ ఈ బ్యాగ్ ఒకటి తీస్తే సరిపోతుంది.
మళ్ళీ పడుకోబెట్టావు దాని మీద కాకరకాయ పైన పెట్టు.
చూస్తున్నారు కదండి, మొక్కలకి వాటరింగ్ అదంతా కూడా ఇందాకే ఇంకా మా హస్బెండ్ని చేయమన్నాను, ఆయన అయితే వాటరింగ్ అదంతా కూడా చేసేసారు. ఎండ అదంతా కూడా బాగా వస్తుంది కదా అని చెప్పేసి బాల్కనీలోనే ఈ మొక్కలు అవన్నీ కూడా పెట్టాను. బట్ ఇప్పుడు ఊరు అదంతా కూడా వెళ్తున్నాం కదండి, సో ఇంకా వాటరింగ్ అదంతా కూడా కంపల్సరీ కదా. ఆల్రెడీ నిన్న మా హస్బెండ్ అయితే చెప్పారు వాచ్మ్యాన్కి వాటర్ అదంతా కూడా పోయమని చెప్పి. ఇప్పుడు ఏంటంటే ఈ మొక్కలు అవన్నీ కూడా ఇంకా పక్కన పెట్టేసి స్టాండ్ తీసుకుని వెళ్ళి ఇంటి గుమ్మం ముందు పెట్టి ఆ తర్వాత మళ్ళీ తీసిన మొక్కలు అవన్నీ కూడా స్టాండ్ మీద అయితే పెట్టేయాలి. అదొక పని అయితే ఉన్నది. సో ఇంకా అక్కడైతే ఎండ అదంతా కూడా ఏమీ తగలదండి. బట్ వాటరింగ్ ఎలాగన్నా సరే కావాలి కదా అని చెప్పి నియర్లీ ఒక 11 డేస్ అయితే ఉండం కదా, సో వాటరింగ్ గురించి అని చెప్పి ఈ మొక్కలు అవన్నీ కూడా అక్కడైతే పెట్టాలి. సో అదొక పని అయితే ఉన్నదన్నమాట. సో అది సో చూస్తున్నారు కదా, ఇందాక నయనకాకి అయితే ఈ ప్లాంట్స్కి ఈ ప్లాంట్కి పూసిన ఫ్లవర్ అయితే ఒకటి పెట్టేశాను, ఒకటి అయితే మా అమ్మమ్మ పటానికి అయితే పెట్టాను. అండ్ ఈ ఫ్లవర్స్ కట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను కానీ ఇంకా కట్ చేయలేదన్నమాట, సర్లే అలా ఉంచేసాను. ఇవన్నీ కూడా ఇందాకే వాటరింగ్ చేశారు కాబట్టి ఇంక కొంచెం తడిగానే ఉన్నది. ఇంకా రేపు సాయంత్రానికో ఎప్పటికో పోస్తే సరిపోతుంది వాటర్ అదంతా కూడా. ఇంకా నేను ఇలా మీతో మాట్లాడుతున్నాను, ఇంకా సూట్ కేసు అదంతా కూడా పైనుంచి అయితే తీసుకొచ్చేసారు. సో ఇదైతే మరీ పెద్ద సూట్ కేసు కాదు, అలాగని చిన్న సూట్ కేసు కాదండి, మీడియం సైజ్ అయితే ఉంటుంది. దీనికన్నా చిన్న సూట్ కేసు ఉంటుంది కానీ అందులో నయనకా బట్టలు నా బట్టలే సరిపోతూ ఉంటాయి. ఆయనకి మళ్ళీ విడిగా ఇంకో సూట్ కేసు అయితే తీసుకోవాలి. సో ఇంకా అలా వద్దన్నాను అనమాట. సో ముగ్గురు బట్టలు ఒకే దాంట్లో పెట్టేసుకుందాం అని చెప్పి సూట్ కేసు అయితే తీయమన్నాను. సో ఇదైతే నేను ఇక్కడ హబ్సిగూడ స్పార్లో తీసుకున్నానండి, అరెస్ట్రో క్యాట్ అనమాట.
ఇది ఆఫర్లో అయితే వచ్చింది. దీంతో పాటు ఇంకో చిన్న సూట్ కేసు అయితే వచ్చింది. 5500 ఎంతో పడింది అనమాట. తీసుకుని కూడా ఒక 4-5 ఇయర్స్ అయితే అయిపోయింది. అండ్ ఇందులో మా హస్బెండ్ ల్యాప్టాప్, నైన్కా ట్యాబ్, ఇంకా కొంచెం చార్జర్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా పెడతాము. ఇంకా మిస్లేనియస్ ఇంకా ఏమన్నా లైక్ చెప్పాను కదా, మెడికల్ కిట్ అవన్నీ కూడా పెట్టాను కదండి. సో అవన్నీ కూడా ఇంకా వేరే చిన్న బిగ్ షాప్నర్లో అయితే తీసుకుని వెళ్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ చెప్పాను కదా డిమార్ట్లో తీసుకున్నది ఒక బ్యాగ్ అని చెప్పేసి, ఇది ఒక బ్యాగ్ అనమాట. ఇందాక చూపించింది ఒకటి, ఇది ఒక బ్యాగ్. సో ఇందులో నైన్కా క్లిప్స్ అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో అది. సో ఇప్పుడైతే నా తక్షణ కర్తవ్యం ఇక్కడ బట్టలు అవన్నీ కూడా తీసి సర్దేసుకోవాలి. సో సర్దేసిన తర్వాత చూపిస్తానులేండి.
సో లగేజ్ ప్యాకింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో అదంతా కూడా నేను మీకు ఏం చూపించలేదులేండి. సో మొత్తం అన్నీ కూడా మా హస్బెండ్వి, నావి, నైన్కి అవన్నీ కూడా ఒక సూట్ కేసులో అయితే సర్దేశాను. ఆ చిన్న హ్యాండ్ బ్యాగ్ అయితే క్యారీ చేస్తున్నానండి. సో ఇందులో అయితే మా హస్బెండ్ ల్యాప్టాప్, చార్జర్స్ అవన్నీ కూడా ఇంకా పెట్టుకుంటారు. అండ్ ఈ బిగ్ షార్ప్నర్ అయితే ఇందులో బెడ్ షీట్స్ అండ్ కొన్ని ఐటమ్స్ అవన్నీ కూడా, మెడిసిన్స్ అవన్నీ కూడా ఇందులో ప్రస్తుతానికి అయితే పెట్టాను. ఇంకా కొన్ని కొన్ని అయితే సర్దాలండి. మ్యాక్సిమం అయితే ఇంకా లైక్ క్లాత్స్ అవన్నీ కూడా మొత్తానికి సూట్ కేసులో అయితే పర్ఫెక్ట్గా అయితే సర్దేశాను. ఈసారి ఎక్కువగా లగేజ్లో పట్టుకుని వెళ్దాం అని చెప్పి ఏమీ అనుకోలేదండి. లైట్ లగేజ్తోనే వెళ్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా ఖాళీ ఖాళీగా అయితే ఉన్నది. సో అదనమాట. అండ్ ఇందాక చూపించాను కదా హ్యాండ్ బ్యాగ్. హ్యాండ్ బ్యాగ్ అదంతా కూడా నేను డీమార్ట్లో తీసుకున్నానండి. బోల్డ్ ర్యాక్స్ అవన్నీ కూడా ఉంటాయి. చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందన్నమాట. సో జర్నీలో అప్పుడు అదే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. అండ్ మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ ఇంట్లో ఒకటి ఉన్నది. సో మామయ్య గారు అయితే తింటూ ఉంటారు. సో ఎందుకులే అని చెప్పేసి ఇంట్లోనని ఒకటైతే ఇంక బ్యాగ్లో అయితే పడేసాను. అండ్ ఇదైతే నెయ్యి అండి. ఈ మధ్యనే కాసాను కదా ఫ్రెష్ నెయ్యి. ఎలాగో ఇంకా రాజమండ్రి అలాగే అత్తయ్య గారికి ఇద్దాము, అలాగే ఇంకా మమ్మీ వాళ్ళ ఊరు నర్సీపట్నం మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్తాం కదా, సో మమ్మీకి ఒక డబ్బా అండ్ అత్తయ్య గారికి ఒక డబ్బా నేను తయారు చేసింది ఇద్దాము అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లోంచి అయితే తీసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అన్నారు ఇప్పుడు నుంచి ఎందుకులే, ఇంకా మనం నైట్ కదా బయలుదేరతాము, సో నైట్ వెళ్ళేటప్పుడు ఇంకా గుర్తుగా తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అన్నారనమాట. సో ఇవన్నీ కూడా గుర్తుగా పెట్టుకోవాలి కదండి. సో ఇంకా నేనేమో మర్చిపోతానేమో అనుకుంటే ఆయన అయితే ఫోన్లో రిమెంబర్ దాంట్లో ఉంచుకుంటాను, నాకు గుర్తే ఉంటుంది, సో ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి అన్నారనమాట. సో ఇదైతే మా అమ్మమ్మ నాకు ఇచ్చిందండి. ఇది మా మమ్మీ చిన్నప్పుడు కొన్నదంట. మరచెంబులో అయితే ఉంటుంది, చాలా బరువుగా అయితే ఉంటుందండి. సో దానిపైన మా తాతయ్య పేరు కూడా మల్లయ్య అని చెప్పేసి రాసి అయితే ఉన్నది. సో అమ్మమ్మ ఒకసారి నెయ్యి కాచి నాకు ఇచ్చింది. అప్పటి నుంచి ఇంకా నేను ఇది నెయ్యికే వాడుతూ ఉన్నాను. సో అదైతే మమ్మీకి ఇద్దామని చెప్పి. అండ్ ఇంకా దాని తర్వాత లగేజ్ ప్యాకింగ్ ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంక ఈ మొక్కలు అవన్నీ కూడా బాల్కనీ నుంచి ఫ్రంట్ ఇక్కడ డోర్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసాను. అండ్ స్టాండ్స్ అవన్నీ కూడా ఇంకా పెట్టేశాను. ఈ మొక్కలు అవన్నీ కూడా ఇప్పుడైతే ఇంక ఈ స్టాండ్స్ మీద అయితే పెట్టుకోవాలి. సో ఇన్నన్నాళ్ళు మొక్కలు అవన్నీ కూడా ఎక్కువగా ఉండేవి కాదు కదా. ఈ మొక్కలు అవన్నీ కూడా రీసెంట్గానే కొనుక్కొని చక్కగా తెచ్చుకుని నాటుకుని మంచిగా అయితే గ్రో చేసుకుంటూ ఉన్నాను కదండి. సో ఇప్పుడైతే దగ్గర దగ్గర ఒక 13 డేస్ అయితే ఊరు వెళ్తాము. సో ఈ మొక్కలు అవన్నీ కూడా ప్రాపర్గా కేర్ చేయకపోతే తీసి పెంచుకుంటున్న మొక్కలు అవన్నీ కూడా మళ్ళీ పాడైపోతే అదొక బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. సో కష్టమైనా సరే ఇంక లోపల నుంచి అయితే తీసుకొచ్చి ఇవన్నీ కూడా ఇంకా స్టాండ్స్లో అయితే సర్దేస్తూ ఉన్నాను. సో కరెక్ట్గా ఈ 2 స్టాండ్స్లోని మొక్కలు అవన్నీ కూడా ఫుల్గా అయితే సర్దుకుపోయినాయండి. చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయినాయి అనమాట. మొన్న అన్నీ కూడా సెట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా, అసలు ఎక్కడ గ్యాప్ లేదు, అలాగని ఇరుకుగా ఇరుకుగా కూడా లేదనమాట. సో ఇంకా మా హస్బెండ్ ఆల్రెడీ ఇంకా వాటరింగ్ అదంతా కూడా చేశారు. అది కొంచెం ఇంకా 2 రోజులకు ఒకసారి వాటరింగ్ అదంతా కూడా చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ అయితే ఎండ అదంతా కూడా రాదండి. ఫ్రంట్ బాల్కనీలో ఉంటేనే మార్నింగ్ ఎండ అదంతా కూడా వస్తూ ఉంటుంది. సో వాచ్మ్యాన్కి ఒక 2 రోజులకు ఒకసారి వాటర్ అదంతా కూడా పోయమని చెప్పాను అనమాట. అండ్ ఇంట్లో ఇండోర్ ప్లాంట్ జీజీ ప్లాంట్ ఉన్నది కదా, సో ఇంకా దాన్ని ఏంటంటే ఇలా బయటకు తీసుకొచ్చి పెట్టలేదన్నమాట. ఆ జీజీ ప్లాంట్కి ఏంటంటే ఎక్కువ వాటర్ పోస్తే కుళ్ళిపోయి చచ్చిపోద్ది. సో అందు గురించి అని చెప్పి దానికి ఎక్కువ వాటరింగ్ పోయకపోయినా అది బతుకుతుంది అని చెప్పేసి అంటున్నారు. సో అందు గురించి అని చెప్పి అదైతే ఇంట్లోనే పెట్టేశాను. సో అదండి ఈ రోజు వీడియో. దీని కంటిన్యూషన్ వ్లాగ్ అదంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.